నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. 9వ తేదీ ఫిబ్రవరి 2024 శుక్రవారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ముందుగా మేషరాశి వారి రాశిఫలం ఎలా ఉందో చూద్దాం. ఈ రాశివారు భూ క్రయ విక్రయాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. సోదరులతో వివాదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగులకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. తర్వాత రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి రావలసిన సొమ్ము సకాలంలో చేతికందుతుంది. పాత బాకీలు కొంతవరకు తీరుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆసక్తికర విషయాలు తెలుస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. తర్వాత రాశి మిథున రాశి. ఈ రాశి వారికి నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. సంతాన విద్యా విషయంలో మిశ్రమ ఫలితాలుంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుండి పని ఒత్తిడి పెరిగి తగిన విశ్రాంతి లభించదు. వ్యాపారాలు మందగిస్తాయి. ఇంటా బయట సమస్యలు పెరుగుతాయి. తర్వాత రాశి కర్కటక రాశి. ఈ రాశి వారికి దైవ చింతన పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత ఉంటుంది. కీలక వ్యవహారాల్లో కుటుంబ సభ్యులతో వివాదాలుంటాయి. వ్యాపార వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. నిరుద్యోగులకు ప్రయత్నలోపం వల్ల కొన్ని అవకాశాలు చేజారుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలి. తర్వాత రాశి సింహరాశి. ఈ రాశివారు చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. మిత్రులతో చర్చలు ఫలిస్తాయి. వ్యాపారాల విస్తరణకు అవరోధాలు అధిగమిస్తారు. ఉద్యోగాల్లో సమస్యల నుండి బయటపడతారు. సంతాన శుభకార్యం విషయాలపై చర్చలు ఫలిస్తాయి. అవసరానికి చేతికి డబ్బు అందుతుంది. తర్వాత రాశి కన్యారాశి. ఈ రాశి వారికి బంధువర్గం నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుటుంబ సమస్యలు పరిష్కారం దిశగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. తరువాత రాశి తులారాశి. ఈ రాశి వారికి రుణదాతల నుండి ఒత్తిడి అధికమై నూతన రుణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. చేపట్టిన పనుల్లో స్వల్ప అవరోధాలు ఉంటాయి. వ్యాపారాల్లో ఊహించని నష్టాలు తప్పవు. వృత్తి ఉద్యోగాల్లో మీ శ్రమ ఫలించదు. జీవిత భాగస్వామితో ఆలయాలు సందర్శిస్తారు. ఇక తరువాత రాశి వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి ఆస్తి వ్యవహారాల్లో అకారణ వివాదాలు ఏర్పడతాయి. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత నిదానిస్తాయి. మాతృవర్గ బంధువుల నుండి రుణ ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలు నష్టాలు కలిగిస్తాయి. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. తర్వాత రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి వివాదాలకు సంబంధించి మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఉద్యోగంలో ఓర్పుతో సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారానికి నూతన పెట్టుబడులు అందుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో ప్రముఖుల నుండి విశేషమైన ఆదరణ పొందుతారు. తర్వాత రాశి మకర రాశి. ఈ రాశివారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ వాతావరణం సమస్యాత్మకంగా ఉంటుంది. వ్యాపారాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగులకు సహోద్యోగులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల్లో వాహన ఇబ్బందులుంటాయి. తర్వాత రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో అనుకూల మార్పులు ఉంటాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఇంటా బయట కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. బంధుమిత్రులతో గృహంలో సందడిగా గడుపుతారు. తర్వాత రాశి మీనరాశి. ఈ రాశివారు కొన్ని వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. సన్నిహితుల నుండి ఊహించని సమాచారం అందుతుంది. చేపట్టిన పనుల్లో జాప్యం జరుగుతుంది. ఉద్యోగాల్లో శ్రమకు తగిన ఫలితం ఉండదు. దైవసేవా కార్యక్రమాలకు ఆహ్వానాలు అందుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇది ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.